జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి త్వరలో పద్నాలుగు, పదిహేను, పదహారు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు రాబోతున్నాయి కదండి. ఆ పండుగలలో మనం తప్పకుండా చేయవలసిన విధి విధానాలు మనం ఇప్పుడు తెలుసుకుందామండి. భోగి, సంక్రాంతి, కనుమ అంటే కొత్త బట్టలు, పిండి వంటలు, కోడి పందాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా ఇంకా మనం చేయవలసిన కొన్ని విషయములు అలాగే మనం చెప్పుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ చేయలేకపోయినా కొన్ని అయినా మనం పాటిస్తే ఎంతో ఫలితం ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ సెల్లోకి వస్తుందండి. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. పద్నాలుగో తారీఖు మనకి భోగి పండుగ వచ్చిందండి. భోగి రోజు మనం చేయవలసిన ముఖ్యమైన పనుల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము.
మొదటగా మనం భోగి పీడను వదిలించుకోవాలి అంటే మనుషులు స్త్రీ స్త్రీలు పురుషులు భోగి పీడ పోవాలంటే తెల్లవారుజామున తలంటుతో స్నానం చేయాలి. చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోపు పిల్లలైతే భోగి పళ్ళు పోయడం అనేది ఆచారం ఉంటుంది కదండి. ఆ విధంగా మనం చిన్నపిల్లలకి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తే వారికి ఉన్న భోగి పీడ అయితే తొలగిపోతుందండి. అలాగే ఇంటికి పట్టిన పీడ పోవాలి అంటే భోగి మంట వేసుకోవాలి. ఎలా వేయాలో మనందరికీ తెలుసు. ఇంటిలో పాతవి పనికిరానివి ఉన్న చెక్క ముక్కలు అలాగే ఉంటాయి కదండి, అవి అన్నీ తీసుకొచ్చి మంటల్లో వేస్తే ఇంటికి పట్టిన పీడ అనేది పోతుంది. భోగి మంట అంటే హోమంతో సమానం. అలాగే భోగి మంట చల్లారాక ఆ భస్మాన్ని తీసుకొని పిల్లలు పెద్దలు నుదిటిన ధరిస్తే చాలా మంచిది. కాబట్టి భోగి మంట వేయడం అస్సలు మిస్ చేయొద్దండి. కంపల్సరిగా భోగి మంట అనేది వేసుకోండి. చిన్న మంట అయినా వేసుకోండి కంపల్సరిగా. అలాగే భోగి పండుగ రోజు మనం చేయవలసిన రెండవ పని అండి. భోగి పండుగ అనేది ధనుర్మాసానికి ఆఖరి రోజు, దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు. ఏ గుడిలో అయినా గోదా కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చొని గోదా కళ్యాణాన్ని కనులారా మనసారా తిలకించండి, చాలా మంచిది. అలాగే భోగి పండుగ రోజు చేయవలసిన వాటిలో మూడవది ముఖ్యమైనది అండి, నువ్వులకు సంబంధించినది తప్పకుండా ఆ రోజు మనం తిని తీరాలండి. చిమ్మిలి ఉండలు చేసుకొని మనం తిని మన పక్క వాళ్ళకి కూడా పంచి పెడితే చాలా మంచిది. ఈ పండుగ రోజు నువ్వులు ఇచ్చినా లేదా తీసుకున్నా చాలా మంచిదండి. కొంతమంది నువ్వులు తీసుకోవడానికి ఇష్టపడరు, కానీ ఈ పండుగ రోజు అనేది మనం నువ్వులు ఎవరికైనా ఇచ్చినా లేదా మనం వారి దగ్గర నుండి తీసుకున్నా కానీ చాలా మంచిది. ఇది ఆచారం కూడా కొన్ని చోట్ల. అలాగే భోగి రోజు మనం ముగ్గులు పెట్టి అందులో ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టడం అనేది చాలా మంచి ఆచారం అండి. మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం, అది మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ పాటిస్తారు. కాకపోతే తెలియని వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఆ రోజు మాత్రం ముగ్గు పెట్టి ముగ్గులో ఆవు పేడతో గొబ్బెమ్మలు మాత్రం పెట్టండి అండి కంపల్సరీగా.
పెడితే మంచిదేనండి. ఒకవేళ ఆవు పేడ దొరకని వాళ్ళు నార్మల్గా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకున్నా చాలండి. ఇప్పుడు చెప్పుకున్న ఈ నాలుగు విధులు కంపల్సరిగా మనం భోగి రోజు పాటించాలి. పాటిస్తే మనకి అపారమైన ఫలితం అయితే ఉంటుందండి. ఇక మనం సంక్రాంతి రోజు చేయవలసిన విధి విధానాలు, ముఖ్యమైన పనుల గురించి మనం మాట్లాడుకుందాము. మకర రాశికి అధిపతి శని అండి. కాబట్టి ఆ రోజు నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. చాలా ముఖ్యమైనదండి అది. కాబట్టి అందరూ పాటించండి. అలాగే సంక్రాంతి రోజు శివయ్యకి రుద్రాభిషేకం తప్పనిసరి అండి. మన ఇంట్లో కానీ శివలింగం ఉంటే మన చేతులతో మనమే రుద్రాభిషేకం చేసుకోవచ్చండి. రుద్రాభిషేకానికి మనం నెయ్యి అయితే వాడాలి ఆ రోజు. లేదంటే మన ఇంట్లో శివలింగం లేకపోతే మనకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ రుద్రాభిషేకం చేయించుకోవచ్చండి. ఆ రోజు కనుక రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిదండి. ఆ రోజు నైవేద్యంగా మనం పొంగలి అనేది సమర్పించుకుంటే మంచిది. అలాగే సంక్రాంతి రోజు పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమం ఏదో ఒకటి చేయండి, చాలా మంచిది. మన పెద్దవాళ్ళు కాలం చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బట్టలు పెట్టుకోవడము, అలాగే వాళ్ళకి ఇష్టమైన వంటలు చేసి వాళ్ళకి పెట్టడము, అలా చేస్తే చాలా మంచిది అండి. అలా పితృదేవతల అనుగ్రహం మన మీద ఉంటే మన వంశం అనేది వృద్ధిలోకి వస్తుంది. మన పిల్లలు, మన పిల్లలకి పిల్లలు, వాళ్ళ పిల్లలు అనేది వంశాభివృద్ధి అనేది కలుగుతుందండి. కాబట్టి ఆ రోజు మన పెద్దలకి అంటే పితృదేవతలకి ఇష్టమైనవి చేయండి, చాలా మంచిది, మర్చిపోవద్దు. అలాగే సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తే చాలా శుభప్రదమని పురాణాలు చెప్తున్నాయండి. అలాగే పండితులు కూడా చెప్తున్నారు. అసలు సంతానం లేని వాళ్ళు, సంతానం ఉండి వాళ్ళ క్షేమము, వాళ్ళ ఆయుష్, ఆరోగ్యం, సంపద వాటి కోసమైతే ఈ విధంగా మనం పెరుగు దానం చేయడం అనేది చాలా మంచిది. పురాణాల్లో ద్రోణాచార్యుడు కథ వింటే మనకు తెలుస్తుందండి ఎంత ఫలితం వస్తుంది అనేది. దీనినే దధిమందన వ్రతం అని కూడా అంటారు. ఎవరైనా మంచి వాళ్ళను చూసి వాళ్ళకి చక్కటి పెరుగుని దానం చేయండి. అలాగే ఎవరైనా ఇచ్చినా మనం తీసుకున్నా చాలా మంచిదండి. ఈ నాలుగు విధి విధానాలు మనం సంక్రాంతి రోజు తప్పకుండా పాటిస్తే మనకి అపారమైన ఫలితం అనేది ఉంటుంది. ఇక మనం కనుమ రోజు చేయవలసిన ముఖ్యమైన విధి విధానాల గురించి మనం తెలుసుకుందామండి. కనుమ రోజు మనం పశువులని, పశు సంపదలని పూజించుకోవడం అనేది చాలా ముఖ్యమండి. మనం చిన్నప్పుడు గోవులకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలు పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాము, చూసాము పూజ చేయడం కూడా. లేదు మనకి గోవులు లేకపోతే గోశాలకు వెళ్ళి పూజ చేసుకోవడము, లేదా మన ఇంట్లో గోమాత విగ్రహం ఉన్నా కానీ పూజ చేసుకోవడం చాలా మంచిదండి. అలాగే కనుమ రోజు ఖచ్చితంగా మినుములు తినాలండి. మినుములతో మనం మినపగారెలు కానీ మినప వడలు కానీ చేసుకొని తింటే చాలా మంచిది. ఇక మనం కనుమ రోజు ఏమేమి తింటామో అందరికీ తెలిసిందే. కాకపోతే మినుములకు సంబంధించినవి మాత్రం కంపల్సరిగా తినండి అందరూ. ఇక వీటితో పాటుగా కొంతమంది కొన్ని కొన్ని సాంప్రదాయాలను బట్టి బొమ్మల కొలువులు పెడుతూ ఉంటారు. అలాగే పక్షులకు వడ్ల కుచ్చులు కడుతూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ ఉంటారండి. కొన్ కొంతమంది చేస్తూ ఉంటారు, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను బట్టి.
అలాగే మనం తప్పకుండా కొన్ని విషయాలు అయితే పాటించాలండి. ఆ రోజు మన ఇంటి ముందుకు వచ్చి ఏ యాచకుడైనా వచ్చి మన ఇంటి ముందు నిల్చుంటే వాళ్ళని ఉట్టి చేతులతో మాత్రం అస్సలు పంపించొద్దండి. ఆ రోజు మాత్రం లేదు అనే మాట మన నోటి నుండి రాకుండా వాళ్ళకి ఎంతో కొంత ఒక ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ లేదా ఒక గిద్ద బియ్యం కానీ లేదు మనం వండుకున్న పిండి వంటలు కానీ ఇచ్చి పంపిస్తే చాలా మంచిదండి. అలాగే హరిదాసులు వస్తూ ఉంటారండి. మా చిన్నప్పుడు ఎప్పుడూ వస్తూ ఉండేవాళ్ళు. మేము వాళ్ళు రాగానే వాళ్ళని చూసి ఇంట్లోకి వెళ్ళి పరిగెత్తుకుంటా ఒక గ్లాసులో బియ్యం అయితే తెచ్చి వాళ్ళకు పోసేవాళ్ళమండి. మేము చిన్నపిల్లలం కదండి, వాళ్ళైతే ఎత్తుగా ఉంటారు, వాళ్ళు ఇట్లా వంగి బియ్యం అయితే పోయించుకునేవాళ్ళు మా చేత. అసలు నిజంగా ఇప్పుడైతే హరిదాసులే కనిపించట్లేదండి నాకైతే. నిజంగా వాళ్ళు మాత్రం వస్తే వాళ్ళని గౌరవించి సగౌరవంగా వాళ్ళని పంపించండి అండి. ఎందుకంటే హరిదాసులు అనేది మనకి మన పిల్లల మనకి మన పిల్లల వాళ్ళ పిల్లల తరాలకు కూడా వాళ్ళు ఉండాలండి. మనం పెట్టకపోతే వాళ్ళు రావడం అనేది మానేస్తారండి. కం కాబట్టి ఆ సాంప్రదాయాన్ని అనేది మనం కాపాడుకుందాం ప్రతి ఒక్కరము. కాబట్టి హరిదాసులను అనేది మీరు గౌరవించండి. అలాగే రైతులను గౌరవించాలండి. మనం ఈరోజు ఆహారం తినగలుగుతున్నాము అంటే ఎంతటి వానొచ్చినా వరదొచ్చినా ఏదొచ్చినా కానీ రైతులు మాత్రం అండి ఆ పొలంలో కష్టపడి పనిచేసి మనకి ఆహారాన్ని అయితే అందిస్తారండి. ఈరోజు మనకి ఈ ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అది రైతు దయ వలనేనండి. కాబట్టి రైతుని ప్రతి ఒక్కరూ గౌరవించండి ఈ సంక్రాంతి సందర్భంగా. అలాగే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.